ఓం శాంతి. మార్చ్ పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు పాత ప్రపంచము, పాత శరీరము నుండి జీవించే ఉండి మరణించి ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహాభిమానము వదలి దేహీ అభిమానులుగా అవ్వండి. ప్రశ్న: మంచి మంచి పురుషార్థి పిల్లల గుర్తులు ఏవి? జవాబు: వారు అమృతవేళలో లేచి దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసము చేస్తారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేసే పురుషార్థము చేస్తారు. వారికి ఏ ఇతర దేహధారుల గుర్తు రాకుండా నిరంతరం తండ్రిని ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని స్మృతి చేస్తూ ఉండాలనే లక్ష్యము ఉంటుంది. ఇలా ఉంటే ఓహో సౌభాగ్యమని అంటారు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైన మీరు జీవించి ఉండే మరణించారు. ఎలా మరణించారు? దేహాభిమానాన్ని వదిలేస్తే మిగిలింది ఆత్మ మాత్రమే. శరీరమైతే సమాప్తమైపోతుంది. ఆత్మ మరణించదు. జీవించి ఉండే స్వయాన్ని ఆత్మగా భావించి పరమపిత పరమాత్మతో యోగం జోడించడం వలన ఆత్మ పవిత్రమైపోతుందని తండ్రి చెప్తున్నారు. ఆత్మ ఎంతవరకు పూర్తిగా పవిత్రంగా అవ్వదో అంతవరకు పవిత్రమైన శరీరము లభించదు. ఆత్మ పవిత్రమైతే ఈ పాత శరీరము దానంతకదే వదిలిపోతుంది. ఎలాగైతే సర్పానికి దాని కుబుసము ఆటోమేటిక్గా ఊడిపోతుందో, దానిపై మమకారము నశిస్తుందో, ఆ విధంగా శరీరము ఊడిపోతుంది. కొత్త శరీరము లభిస్తుందని, పాత శరీరము ఊడిపోతుందని పాముకు తెలుసు. ప్రతి ప్రాణికి తమ తమ బుద్ధి ఉంటుంది కదా. ఇప్పుడు మనము జీవించి ఉండే ఈ పాత ప్రపంచము నుండి, పాత శరీరము నుండి మరణించామని పిల్లలైన మీరు భావిస్తున్నారు. తర్వాత ఆత్మలైన మీరు కూడా శరీరము వదలి ఎక్కడికెళ్తారు?
మీ ఇంటికి. మొట్టమొదట నేను ఆత్మను, ఈ శరీరము కాదని పక్కాగా స్మృతి చెయ్యాలి. బాబా, నేను నీదానినైపోయాను, జీవించి ఉండే మరణించానని ఆత్మ అంటుంది. ఇప్పుడు ఆత్మకు తండ్రినైన నన్ను స్మృతి చేస్తే నీవు తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అవుతావని ఆజ్ఞ లభించింది. ఇలా స్మృతి చేసే అభ్యాసము పక్కాగా ఉండాలి. బాబా, మీరు వస్తే నేను మీకు చెందిన దానిగా అయిపోతానని ఆత్మనే అంటుంది. ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు. ఎల్లప్పుడూ మనమంతా సోదరులమని అంటారు, అంతేకాని మనమంతా సోదరీలమని అనరు. అందరూ బాలురే. మగపిల్లలందరికీ వారసత్వము లభిస్తుంది. ఒకవేళ స్వయాన్ని బాలికని అనుకుంటే వారసత్వము ఎలా లభిస్తుంది? ఆత్మలంతా సోదరులే. తండ్రి అందరికీ చెప్తున్నారు, ఆత్మిక పిల్లలు నన్ను స్మృతి చేయండి. ఆత్మ ఎంతో చిన్నది. ఇవన్నీ చాలా సూక్ష్మంగా అర్థం చేసుకునే విషయాలు. పిల్లలకు స్మృతి స్థిరంగా నిలవదు. సన్యాసులు ఒక ఉదాహరణనిస్తారు. నేను గేదెను గేదెను అంటూ జపిస్తే గేదెగా అయిపోతాడు. నిజానికి గేదెగా ఎవ్వరూ అవ్వరు. తండ్రి స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తున్నారు. ఈ ఆత్మ పరమాత్మల జ్ఞానము ఎవ్వరికీ లేదు. అందుకే ఇటువంటి మాటలు అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. మనమంతా ఆత్మలము. ఈ పాత శరీరాన్ని వదిలి మనము కొత్త శరీరాన్ని తీసుకోవాలి. ఆత్మ ఒక నక్షత్రము, భూమధ్య స్థానములో ఉంటుందని మనుషులంటారు. మళ్ళీ అంగుష్టాకారంగా ఉంటుందని కూడా అంటారు. నక్షత్రం ఎక్కడా, అంగుష్టమెక్కడా? చూపించేందుకు మట్టితో శాలిగ్రామాలను తయారు చేస్తారు. ఆత్మ అంత పెద్దదిగా ఉండదు. మనుషులు దేహాభిమానము గలవారిగా ఉన్నారు కదా, అందువలన ఆత్మలను కూడా పెద్దదిగా తయారు చేస్తారు. ఇవన్నీ చాలా సూక్ష్మమైన విషయాలు. మనుషులు భక్తి కూడా ఏకాంతంలో ఒక చిన్న గదిలో కూర్చొని చేస్తారు.
మీరు గృహస్థ వ్యవహారములో, వృత్తి వ్యాపారాదులలో ఉంటూ మేము ఆత్మలమని పక్కా చేసుకోవాలి. మీ తండ్రినైన నేను కూడా చాలా చిన్న బిందువునని బాబా చెప్తున్నారు. నేనేమీ పెద్దగా ఉండను. నాలో సంపూర్ణ జ్ఞానముంది. ఆత్మ పరమాత్మలు రెండూ ఒకే విధంగా ఉంటాయి. వారిని సుప్రీమని అంటారు. అది కూడా డ్రామాలో నిర్ణయింపబడిందని అంటున్నారు. తండ్రి అంటున్నారు, నేను అమరుడను. నేను అమరుడను కాకుంటే మిమ్మల్ని ఎలా పావనంగా చేస్తాను? మధురమైన పిల్లలు అని ఎలా పిలుస్తాను? సర్వము నిర్వహించేది ఆత్మయే. తండ్రి వచ్చి దేహీ అభిమానులుగా చేస్తున్నారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, ఇతరులెవ్వరినీ స్మృతి చేయకండి. ప్రపంచంలో యోగులైతే అనేక మంది ఉన్నారు. కన్యకు వివాహము నిశ్చయమైతే కాబోయే పతితో యోగము చేస్తుంది కదా. అంతకుముందు యోగముండదు. పతిని చూసిన వెంటనే అతని స్మృతిలో ఉంటుంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేయండి. దీనిని చాలా బాగా అభ్యాసము చేయాలి. మంచి మంచి పురుషార్థం చేసే పిల్లలు అమృతవేళలో లేచి దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసము చేస్తారు. భక్తి కూడా ఉదయం ఉదయమే చేస్తారు కదా. వారి వారి ఇష్టదైవాలను స్మృతి చేస్తారు. హనుమంతుని కూడా ఎంతగానో పూజిస్తారు. కానీ అతడెవరో ఏమాత్రమూ తెలీదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు, మీది వానర బుద్ధి వలె అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీరు దేవతలుగా అవుతారు. ఇది పతితమైన తమోప్రధాన ప్రపంచము. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. నేను పునర్జన్మరహితుడను. ఈ శరీరము ఈ దాదాది. నాకు శారీరక పేరు ఏదీ లేదు. ఎందుకంటే నాకు శరీరమే లేదు. నా పేరే కళ్యాణకారి శివుడు. కళ్యాణకారుడైన శివబాబా వచ్చి నరకాన్ని స్వర్గంగా చేస్తారని పిల్లలైన మీకు తెలుసు. ఎంతో గొప్ప కళ్యాణము చేస్తారు. నరకాన్ని పూర్తిగా వినాశనము చేయిస్తారు.
ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతూ ఉంది. వీరు ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళి. లేస్తూ కూర్చుంటూ తిరుగుతూ ఒకరికొకరు మన్మనాభవ అని గమనమిప్పించుకోవాలి. నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని తండ్రి చెప్తున్నారు. పతిత పావనుడు ఆ ఒక్క తండ్రే కదా. వారు పొరపాటుగా భగవానువాచకు బదులు కృష్ణ భగవానువాచ అని రాసేశారు. భగవంతుడు నిరాకారుడు. వారిని పరమపిత పరమాత్ముడని అంటారు. వారి పేరు శివుడు. శివుని పూజ కూడా చాలామంది చేస్తారు. శివకాశి శివకాశి అంటూ ఉంటారు. భక్తి మార్గములో అనేక ప్రకారాల పేర్లను ఉంచేశారు. సంపాదన కొరకు అనేక మందిరాలు నిర్మించారు. వారి అసలు పేరు శివుడు. సోమనాథుడు సోమరసాన్ని తాపిస్తారు, జ్ఞానధనమునిస్తారు. పూజారులుగా అయినప్పుడు వారి మందిరాలను నిర్మించేందుకు చాలా ఖర్చు చేస్తారు. ఎందుకంటే సోమరసమునిచ్చారు, జ్ఞానామృతమునిచ్చారు కదా. సోమనాథునితో పాటు సోమనాథిని కూడా ఉంటుంది. యథా రాజారాణి తథా ప్రజ. అందరూ సోమనాథులు సోమనాథినీలే. మీరు బంగారు ప్రపంచంలోకి వెళ్తారు. అక్కడ బంగారు ఇటుకలు ఉంటాయి. గోడలు బంగారు ఇటుకలతోనే నిర్మిస్తారు. చాలా బంగారు ఉంటుంది. అందుకే దానిని బంగారు ప్రపంచమని అంటారు. ఇది రాళ్ల ప్రపంచము, ఇనుప ప్రపంచము. స్వర్గము పేరు వింటేనే నోట్లో నీరూరుతుంది. విష్ణువు రెండు రూపాలు లక్ష్మీనారాయణులు వేరువేరుగా తయారవుతారు కదా. మీరు విష్ణుపురానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడుండేది రావణపురము. తండ్రి అంటున్నారు, కేవలం మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. నేను పరంధామములో ఉంటాను. ఆత్మలైన మీరు కూడా పరంధామములోనే ఉంటారు.
తండ్రి అంటున్నారు, మిమ్మల్ని నేనేమీ కష్టపెట్టను. ఇది చాలా సులభమైనది. శత్రువైన రావణుడు మీ ఎదుటనే నిలబడి ఉన్నాడు. విఘ్నాలను కలుగజేస్తాడు. జ్ఞానములో విఘ్నాలు రావు, స్మృతిలోనే విఘ్నాలు వస్తాయి. మాయ మాటి మాటికి స్మృతిని మరపింపజేస్తుంది, దేహాభిమానములోకి తీసుకెళ్తుంది. తండ్రిని స్మృతి చేయనివ్వదు. ఈ యుద్ధము జరుగుతూ ఉంటుంది. మీరు కర్మయోగులని తండ్రి అంటున్నారు. పగలు స్మృతి చేయలేకుంటే రాత్రి కూర్చొని స్మృతి చేయండి. రాత్రి చేయు అభ్యాసము పగలు ఉపయోగపడుతుంది. నిరంతరము స్మృతి ఉండాలి. ఎవరైతే విశ్వానికి అధికారులుగా చేస్తారో ఆ తండ్రిని మనము నిరంతరము స్మృతి చేస్తాము. తండ్రి స్మృతే కాక ఎనభై నాలుగు జన్మలు చక్రము కూడా స్మృతి ఉంటే ఆహో సౌభాగ్యము. ఇతరులకు కూడా వినిపించాలి. సోదరీ సోదరులారా, ఇప్పుడు కలియుగము సమాప్తమై సత్యయుగము వస్తుంది. సత్యయుగము కొరకు రాజయోగము నేర్పించేందుకు తండ్రి వచ్చారు. కలియుగము తర్వాత సత్యయుగము వస్తుంది. ఒక్క తండ్రిని తప్ప ఇతరులెవ్వరినీ స్మృతి చేయరాదు. వానప్రస్థులు సన్యాసుల వద్దకు వెళ్తారు. సన్యాసుల వద్దకు వెళ్ళి వారి సాంగత్యంలోనే ఉంటారు. వానప్రస్థమంటే అక్కడ మాటలతో అవసరముండదు. ఆత్మ శాంతిగా ఉంటుంది, లీనమవ్వదు. డ్రామా నుండి ఏ పాత్రధారి తప్పించుకోలేరు. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరినీ స్మృతి చేయరాదు. ఈ పాత ప్రపంచము వినాశనమైపోతుంది, శ్మశానంగా మారుతుంది కదా. అందువలన చూస్తూ కూడా స్మృతి చెయ్యరాదు. శరీరాన్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? అందరూ మరణించే ఉన్నారని తండ్రి చెప్తున్నారు. పతితుల నుండి పావనంగా చేసేందుకు నేను వచ్చాను. ఇదంతా సమాప్తమైపోతుంది. బాంబులు మొదలైనవి కూడా తయారు చేస్తున్నారు. చాలా వేగవంతమైనవి, చాలా తీక్షణమైనవి తయారు చేస్తారు. ఇక్కడ కూర్చొని ఎక్కడ గురి పెడితే అక్కడ పడతాయని అంటారు. ఇది మళ్ళీ వినాశనమవుతుందని నిర్ణయింపబడింది. నూతన ప్రపంచం కొరకు రాజయోగం నేర్పించేందుకు భగవంతుడు వచ్చారు.
శాస్త్రాలలో వర్ణించిన మహాభారత యుద్ధము ఇదే. స్థాపన వినాశన కార్యాల కొరకు స్వయం భగవంతుడే వచ్చారు. చిత్రాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. మనము ఇలా తయారవుతామని మీరు సాక్షాత్కారములో చూశారు. ఇక్కడ మీరు చదువుకునే చదువు సమాప్తమైపోతుంది. అక్కడ వకీలు, డాక్టరు మొదలైన వారి అవసరమే ఉండదు. మీరేమో ఇక్కడి నుండే వారసత్వము తీసుకెళ్తారు. కళలు, నిపుణత కూడా ఇక్కడ నుండే తీసుకెళ్తారు. గృహాలు మొదలైనవి తయారు చేసే ఫస్ట్ క్లాస్ అయిన వారు ఉంటారు. వారు అక్కడ కూడా తయారు చేస్తారు. బజార్లు మొదలైనవి కూడా ఉంటాయి కదా. పనులేమో జరిగిపోతాయి. ఇక్కడ గడించిన తెలివిని అక్కడకు తీసుకువెళ్తారు. విజ్ఞానము ద్వారా కూడా మంచి నైపుణ్యము నేర్చుకుంటారు. అదంతా అక్కడ ఉపయోగపడుతుంది. వారు ప్రజలలోకి వస్తారు. పిల్లలైన మీరు ప్రజలలోకి రారు. మీరు బాబా మమ్మాల హృదయ సింహాసనాధికారులుగా అయ్యేందుకే వచ్చారు. తండ్రి ఇచ్చిన శ్రీమతమును అనుసరించాలి. ఫస్ట్ క్లాస్ శ్రీమతము ఒక్కటే, నన్ను స్మృతి చేయండి. కొంతమంది భాగ్యము అనాయాసంగా తెరుచుకుంటుంది. ఏదో ఒక కారణము నిమిత్తంగా అవుతుంది. వివాహము చేసుకుంటే సర్వనాశనమవుతారని కుమారీలకు కూడా బాబా చెప్తున్నారు. బాబా చెప్తున్నారు, ఈ మురికి కాలవలో పడకండి. తండ్రి చెప్పే మాట మీరు వినరా? స్వర్గములో మహారాణిగా అవ్వరా? మేము ఆ ప్రపంచంలోకి ఎప్పుడూ వెళ్ళమని స్వయంలో ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఆ ప్రపంచాన్ని స్మృతి కూడా చేయము. శ్మశానాన్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? ఇక్కడైతే ఈ శరీరాన్ని వదిలితే మేము స్వర్గములోకి వెళ్తామని మీరంటారు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం తిరిగి మన ఇంటికి వెళ్తాము. ఈ విషయాలన్నీ ఇతరులకు కూడా వినిపించాలి. బాబా తప్ప ఇతరులెవ్వరూ సత్యయుగములో రాజ్య పదవిని ఇవ్వలేరని కూడా మీరు అర్థం చేసుకున్నారు.
ఈ రథానికి కూడా కర్మభోగము ఉంటుంది కదా. బాప్దాదాల మధ్య కూడా అప్పుడప్పుడు పరస్పరము ఆత్మిక సంభాషణ జరుగుతుంది. బాబా నన్ను ఆశీర్వదించండని ఈ బ్రహ్మ బాబా అడుగుతారు. ఈ దగ్గుకు ఏదైనా మందు ఇవ్వండి, లేక చూమంత్రముతో మాయం చెయ్యండని బ్రహ్మబాబా శివబాబాను అడుగుతారు. దానికి అలా వీలు లేదు, ఇది భోగించే తీరాలని శివబాబా అంటారు. నీ రథము తీసుకున్న దానికి ఫలితమేమో ఇస్తాను, పోతే ఇది నీ లెక్కాచారము. చివరి వరకు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. నిన్ను ఆశీర్వదిస్తే అందరినీ ఆశీర్వదించవలసి వస్తుంది. ఈరోజు ఇక్కడ ఈ కన్య కూర్చొని ఉంది. రేపు రైలులో వెళ్తూ ప్రమాదము జరిగి మరణిస్తే బాబా దానిని డ్రామా అని అంటారు. అంతేగాని బాబా నాకు ముందు ఎందుకు తెలపలేదని అడగరాదు. చట్టము అలా లేదు. నేను పతితులను పావనంగా చేసేందుకు వస్తాను, అంతేగాని ఇవన్నీ చెప్పేందుకు నేను రాలేదు. నీ లెక్కాచారము నీవే చుక్తా చేసుకోవాలి. ఇందులో ఆశీర్వాదాల విషయమే లేదు. అవి కావాలంటే సన్యాసుల వద్దకు వెళ్ళండి. బాబా ఒక్క విషయము మాత్రమే తెలుపుతారు. నన్ను మీరు నరకము నుండి స్వర్గములోకి తీసుకెళ్ళండని పిలిచారు. పతిత పావన సీతారామ అని పాటలు కూడా పాడతారు. కానీ ఉల్టాగా అర్థం చేసుకున్నారు. రఘుపతి రాఘవ రాజారాం అని మహిమ కూడా చేస్తారు. భక్తి మార్గములో నీవు ఎంతో ధనము పోగొట్టుకున్నావని ఒక పాట కూడా ఉంది. ఏ వింతను చూశావు? దేవతల విగ్రహాలను తయారు చేసి పూజించి సముద్రములో ముంచేస్తారు. ఇప్పుడు ఎంత ధనము నాశనము చేసుకున్నారో అర్థం చేసుకున్నారు. అది మళ్ళీ జరుగుతుంది. సత్యయుగములో ఇటువంటి పనులు జరగవు. సెకండు సెకండు నిర్ణయింపబడే ఉంది. కల్పము తర్వాత ఇవే విషయాలు మళ్ళీ పునరావృతమవుతాయి. డ్రామాను బాగా అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఎక్కువగా స్మృతి చేయలేకుంటే తండ్రి చెప్తున్నారు, కేవలం తండ్రిని వారిచ్చే చక్రవర్తి పదవిని స్మృతి చేయండి. ఆత్మలైన మనము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఎలా పూర్తి చేసుకొని వచ్చామో మీ ఆంతరికంలో సదా మ్రోగుతుండాలి.
చిత్రాలను చూపించి అర్థం చేయించడం చాలా సులభము. ఇది ఆత్మిక పిల్లల ఆత్మిక సంభాషణ. తండ్రి పిల్లలతోనే ఆత్మిక సంభాషణ చేస్తారు, ఇతరులెవ్వరితోనూ మాట్లాడరు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. సర్వము నిర్వర్తించేది ఆత్మనే. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారని తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. మానవ జన్మనే తీసుకున్నారు. తండ్రి ఎలాగైతే వికారాల వశము అవ్వకండని ఆజ్ఞ జారీ చేశారో అదేవిధంగా ఎప్పుడూ ఏడవకండని కూడా ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారు. సత్యత్రేతాయుగాలలో ఎప్పుడూ ఎవ్వరూ ఏడవరు. చిన్నపిల్లలు కూడా ఏడవరు. ఏడ్చేందుకు అనుమతి లేదు. ఆ ప్రపంచమే హర్షితంగా ఉండే ప్రపంచము. అలా ఉండేందుకు అభ్యాసమంతా ఇక్కడే చెయ్యాలి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి నుండి ఆశీర్వాదాలు అడిగేందుకు బదులు స్మృతి యాత్ర ద్వారా మీ లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవాలి. పావనంగా అయ్యే పురుషార్థము చేయాలి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి. రెండో పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్న స్మృతి చేయరాదు. కర్మయోగులుగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసము చేయాలి. ఎప్పుడూ ఏడవరాదు. వరదానము, ప్రవృత్తిలో ఉంటూ మేరా పన్ను త్యాగము చేసే సత్యమైన ట్రస్టీ మాయాజీత్ భవ. ఎలాగైతే మురికిలో క్రిములు జన్మిస్తాయో అలా మేరాపన్ వస్తే మాయ జన్మిస్తుంది. మాయాజీతుగా అయ్యే సులభమైన పద్ధతి స్వయాన్ని సదా ట్రస్టీగా భావించండి. బ్రహ్మకుమార్ అంటే ట్రస్టీ. ట్రస్టీగా ఉండేవారికి ఎందులో కూడా మోహం ఉండదు. ఎందుకంటే వారిలో మేరాపన్ ఉండదు.
గృహస్థులమని భావిస్తే మాయ వస్తుంది. ట్రస్టీగా భావిస్తే మాయ పారిపోతుంది. అందువలన న్యారాగా అయ్యి తర్వాత ప్రవృత్తి యొక్క కార్యంలోకి వస్తే మాయా ప్రూఫ్గా ఉంటారు. స్లోగన్: ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ అవమానము యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: మీ ఆంతరిక స్వచ్ఛత, సత్యత అనేది మీ లేవడంలో, కూర్చోవడంలో, మాట్లాడటంలో, సేవ చేయడంలో జనులకు అనుభవమైనప్పుడు పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవుతారు. అందుకు పవిత్రత అనే దీపము సదా వెలుగుతూ ఉండాలి. కొంచెం కూడా అలజడిలోకి రాకూడదు. పవిత్రత దీపము ఎంత స్థిరంగా ఉంటుందో అంత సహజంగా అందరూ తండ్రిని గుర్తించగలరు. ఓం శాంతి.